అమరావతిలో ఇంటిగ్రేటెడ్ రాష్ట్ర సచివాలయం మరియు హెచ్ఐడి టవర్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్లు ఖరారయ్యాయి. L1 బిల్డర్లకు పనులు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. జీఏడీ టవర్ నిర్మాణాన్ని 882.47 కోట్లతో ఎన్సీసీ లిమిటెడ్ చేపట్టనుందని, 1, 2 హెచ్డి టవర్ల నిర్మాణ బాధ్యతను 1487.11 కోట్లతో షాపూర్జీ పల్లోంజీ సంస్థ దక్కించుకుందని, 3, 4 హెచ్డి టవర్ల నిర్మాణాన్ని 1303.85 కోట్ల వ్యయంతో ఎల్ఎన్టీ చేపట్టనున్నట్లు అధికారులు వెల్లడించారు. మొత్తంగా 3673 కోట్లకు పైగా వ్యయంతో ఈ కీలక నిర్మాణాలు జరగనున్నాయి. L1 బిల్డర్లకు పనులు అప్పగించేలా చర్యలు తీసుకోవాలని సిఆర్డీఏ కమిషనర్ను ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం.